यत्र पार्थो धनुर्धरः तत्र श्रीर्विजयो भूतिः ध्रुवा नीतिर्मतिर्मम। శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ పరమాత్మ కీ, భగవద్గీత మాతా కీ జై. శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. పరమ పవిత్రమైనటువంటి భగవద్గీతను మనందరం కూడా ఈరోజు సామూహికంగా ఆలాపించి మనందరం కూడా ధన్యులమైనాం. భగవద్గీత మత గ్రంథం కాదు, హిందువుల పవిత్ర గ్రంథం అసలే కాదు. సర్వమానవాళికి ఉద్దేశించి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడిని ఆధారంగా చేసుకొని బోధించినటువంటి ఉపదేశం. 5000 సంవత్సరాల పూర్వమే శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను బోధించాడు. 5000 సంవత్సరాల పూర్వం ప్రపంచంలో ఏ ఇతర మతాలు కూడా ఇంకా కన్ను తెరవలేదు. కాబట్టి అలాంటి పరమ పవిత్ర భగవద్గీత జయంతిని పురస్కరించుకొని దేవాలయాలు ధార్మిక సంస్థల ఐక్యవేదిక సూర్యాపేట ఆధ్వర్యంలో గత సోమవారం నుంచి పట్టణంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక్కొక్క దేవాలయంలో ఆ ప్రాంత భక్తులందరి చేత భగవద్గీతలోని 40 శ్లోకాల చాలీసాను పారాయణం చేస్తూ ఈ రోజున మన balajinagarలో వేంచేసినటువంటి శ్రీ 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 వీరభద్ర స్వామి దేవాలయంలో ఈ యొక్క సామూహిక భగవద్గీత కార్యక్రమాన్ని మనం ఇప్పుడు ప్రారంభించుకుంటున్నాం. ఇంకా ఈ ప్రాంతంలో నుండి యావన్ మంది హిందూ బంధువులు, భక్త మహాశయులు త్వర త్వరగా విచ్చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పరమపవిత్రటువంటి భగవద్గీత పారాయణంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. భగవద్గీత అనేది వయసు ఒడిగిన తర్వాత, చేష్టలు దిగిన తర్వాత, కర్ర చేతికి వచ్చిన తర్వాత పాడేటువంటి, చదివేటువంటి గ్రంథం కాదు. లేకంటే చనిపోయినప్పుడు వినిపించేటువంటి పాట అసలే కాదు. మరి భగవద్గీత అనేది బాల్యం నుంచి అభ్యసిస్తూ దాని నుండి జ్ఞానాన్ని ఆచరిస్తూ మన యొక్క మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి
పార్థ నైతద్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. తస్మాదపరిహార్యేర్తి న త్వం యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్. స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మ.